ఇక్కడ చూస్తారు కదా హీరో, నలభై ఎనిమిది గంటల్లో భారత్ శ్రవణ్ రావ్ అట. రక్షణ కల్పిస్తే వస్తారన్న ఆయన తరపు అడ్వకేట్. బెయిల్ పిటిషన్పై సుప్రీంకోర్టులో విచారణ ఉంది. కఠిన చర్యలు తీసుకోవద్దంటూ న్యాయస్థానం మధ్యంతర ఉత్తర్వులు. ప్రభాకర్ రావు బెయిల్ పిటిషన్పై విచారణ రెండు వారాల రెండు వారాలు వాయిదా పడిందట. ఒకసారి మరి శ్రవణ్ బాబు వస్తాడా, అటే పోతాడా, నాకు రక్షణ కల్పించాలంట మళ్ళీ ఆయన కూడా. అయ్యో, phone tapping కేసులో నిందితుడిగా పేర్కొన్న శ్రవణ్ రావును ముందు దేశానికి రానివ్వండి, అప్పటి వరకు అతనిపై కఠిన చర్యలు తీసుకోవద్దని పోలీసులకు సుప్రీంకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. అలాగే పోలీసులకు సహకరించాలని శ్రవణ్ రావును ఆదేశించింది. దీంతో ఆయనకు ఊరట లభించినట్లయింది. phone tapping కేసులో తెలంగాణ హైకోర్టు ముందస్తు బెయిల్ నిరాకరించడంతో శ్రవణ్ రావు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. జస్టిస్ నాగరత్న నేతృత్వంలోని ధర్మాసనం విచారణ చేపట్టగా శ్రవణ్ రావు తరపున సీనియర్ న్యాయవాది దామా శేషాద్రి నాయుడు వాదనలు వినిపించారు. సో అరెస్టు నుంచి శ్రవణ్ రావుకు మధ్యంతర రక్షణ కల్పిస్తే విచారణకు నలభై ఎనిమిది గంటల్లో భారత్ వస్తానని తెలిపారు. అర్థమైందా? ప్రొటెక్షన్ ఇస్తే నలభై ఎనిమిది గంటల్లో భారత్కు వస్తా అంటున్నట. కాగా నిందితుడికి ఎలాంటి రక్షణ ఇవ్వద్దని రాష్ట్ర ప్రభుత్వం తరపున న్యాయవాది కోర్టును అభ్యర్థించారు. శ్రవణ్ రావు తప్పించుకుని అమెరికా వెళ్లారని రెడ్ కార్నర్ నోటీస్ జారీ అయినట్లు వివరించారు. పది నెలలుగా పరారీలోనే ఉన్నారని తెలిపారు. తదుపరి విచారణ వచ్చే నెల ఇరవై ఎనిమిదికి వాయిదా వేస్తూ ధర్మాసనం అయితే నిర్ణయం తీసుకుంది. ప్రభాకర్ రావు బెయిల్ పిటిషన్పై విచారణ కూడా వాయిదా పడ్డది. వాస్తవానికి phone tapping అనేది చాలా పెద్ద అంశం. ఇప్పుడు ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. phone tapping కేసులో ఏ వన్గా ఉన్న ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు ముందస్తు బెయిల్ పిటిషన్పై విచారణను రెండు వారాల పాటు వాయిదా వేస్తూ తెలంగాణ హైకోర్టు నిర్ణయం తీసుకుంది. ప్రభాకర్ రావు ఎక్కడికి పారిపోలేదని, క్యాన్సర్, లంగ్ ఇన్ఫెక్షన్ల చికిత్స కోసమే అమెరికా వెళ్ళినట్టు ప్రభాకర్ రావు తరపు న్యాయవాది పిటిషన్లో పేర్కొన్నారు. కేసులో నిందితుడిగా చేర్చడానికి ముందే అమెరికా వెళ్లారని, ఆయనకు వ్యతిరేకంగా ఒక్క ఆధారము లేనందున ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని కోరారు. కాగా తమకు మరింత గడువు కావాలని ప్రభుత్వం న్యాయస్థానాన్ని కోరడంతో విచారణ రెండు వారాల వాయిదా వాయిదా వేసినట్టు హైకోర్టు తెలిపింది. ప్రభాకర్ రావు, శ్రవణ్ రావును స్వదేశానికి రప్పించేందుకు ఇంటర్పోల్ సహకారంతో రెడ్ కార్నర్ నోటీస్ అందజేసినట్లు సిఐడి వర్గాలు చెప్పాయి. ప్రభాకర్ రావు ఎట్లాగూ వాళ్ళు ఆ కేసులో నన్ను నిందితుడిగా తెలుస్తారు చేరుస్తారు, ఎట్లాగ ఇబ్బంది అవుతుందని ముందే పారిపోయిండు. ఇప్పుడు ఏదో ఆ అనారోగ్యంతో ఎక్కడో చికిత్స తీసుకున్నట్టుగా మన లోపును ఎట్లా వాడుకుంటారు, చట్టంలో ఉన్న లూప్స్ను వాడుకుంటారు. మొత్తంగా శ్రవణ్ రావు అయితే నలభై ఎనిమిది గంటల్లో వస్తా, రక్షణ కల్పిస్తే అంటున్నారు.